స్తుతితో కూడిన ప్రార్థన స్తోత్రవాక్యాలు 24వ భాగం. ఈ స్తోత్రవాక్యాలు కీర్తనలు 18వ అధ్యాయము ఆధారంగా తయారు చేసిన స్తుతితో కూడిన ప్రార్థన ఇది. కొన్నిసార్లు మనలో ఉన్న వేదన తీవ్రమైనప్పుడు మనము ఆగి ఆగి చిన్న చిన్న మాటలతో దేవుణ్ణి అడిగే చిన్న వాక్యాలే దేవునికి మనము చెల్లించే స్తుతి ఆరాధన ప్రార్థన అవుతుంది. మనం అనుభవించే కొన్ని బాధలు, మన హృదయంలో ఉన్న వేదనలు అన్నీ కూడా మనము దేవుని ముందే పంచుకోగలుగుతాం. దేవుని సన్నిధిలోనే మన హృదయాన్ని కుమ్మరించుకుంటాము. మన బాధ తీవ్రంగా ఉన్నప్పుడు మనము ఎక్కువ ప్రార్థించలేము. కానీ మన కన్నీళ్ళు, మన ఏడుపు, దానినే దేవుడు ఒక ప్రార్థనగా స్వీకరిస్తాడు. మనం పలికే ప్రతి మాట హృదయం లోతుల నుంచి వచ్చినప్పుడు మాత్రమే ప్రభువు దానికి సమాధానం ఇస్తాడు. ఇతరులకు అవి అర్థం కాకపోయినా మన దేవునికి అవి స్పష్టంగా వినిపిస్తాయి. ఎందుకంటే మన హృదయాన్ని పూర్తిగా చూడగలిగేది కేవలం దేవుడు మాత్రమే. అందుకే మన హృదయంలో నుంచి వచ్చే చిన్న చిన్న వాక్యాలని స్తుతితో కూడిన ప్రార్థనగా మార్చి వాటిని మన దేవునికి సమర్పిద్దాం. ఈరోజు ప్రార్థనలో మన హృదయపు నిస్సహాయతను, నిజాయితీని మరియు దేవుని పట్ల మన విశ్వాసాన్ని దేవుని ముందుంచుదాం. ఎందుకంటే దేవుని జవాబులు, సమాధానాలు మన అభిప్రాయాల కంటే, మన ఆలోచనల కంటే ఎప్పుడు గొప్పగానే ఉంటాయి. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా స్తుతితో కూడిన ప్రార్థనను ఆదుకునే మా దేవా, మీకే స్తోత్రం. మా స్తుతి ప్రార్థనలకు జవాబునిచ్చే దేవా యెహోవా, మీకే స్తోత్రం. విశాలమైన స్థలమును నా పాదములకు సిద్ధపరిచిన దేవా, మీకే స్తోత్రం. నా చీలమండలు బెనకకుండా చేసినందుకు మీకే స్తోత్రం. నా శత్రువులను తరిమి పట్టుకుందును, వారిని నశింపచేయు వరకు నేను తిరగను అన్న నిరీక్షణను మిమ్ములను ప్రార్థించడం ద్వారా నాకు ఇచ్చినందుకు మీకే స్తోత్రం. నా శత్రువులను అనగద్రొక్కు దేవా, మీకే స్తోత్రం. నా మీదికి లేచేవారిని అనగద్రొక్కే బలాన్ని నాకు ధరింపజేసిన బలవంతుడా, మీకే స్తోత్రం. నన్ను ద్వేషించు వారిని నిర్మూలము చేయు దేవా, మీకే స్తోత్రం. మీ మార్గంలో నడిచే వారి ప్రార్థనను మాత్రమే ఆలకించే దేవుడు అయినందులకు మీకే స్తోత్రం. గాలికి ఎగిరే ధూళిలా నేను ఉండకుండా బలవంతుడైన దేవునిలో స్థిరముగా ఉండే సజీవమైన రాయిలాగా నన్ను మలచిన దేవా, మీకే స్తోత్రం. ప్రజలు చేసే కలహాలలో పడకుండా నన్ను కాపాడే దేవా, మీకే స్తోత్రం. జీవము గల యెహోవా దేవా, మీకే స్తోత్రం. నా ఆశ్రయదుర్గమైన వాడా, మీకే స్తోత్రం. స్తోత్రార్హుడా, మీకే స్తోత్రం. స్తుతినందదగిన నా రక్షణకర్తవైన నా రక్షకుడా, మీకే స్తోత్రం.
నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవా యెహోవా మీకే స్తోత్రం. జనములను నాకు లోబర్చువాడా మీకే స్తోత్రం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించే దేవా మీకే స్తోత్రం. నా మీదికి లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించు దేవా మీకే స్తోత్రం. బలాత్కారము చేయు మనుషుల చేతిలో నుండి నన్ను విడిపించువాడా మీకే స్తోత్రం. అన్ని జనులలో మిమ్మల్ని ఘనపరచడానికి మీరు నాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి దేవా యెహోవా మీకే స్తోత్రం. మీ నామ కీర్తనను గానం చేసే భాగ్యాన్ని ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. మీరు నియమించిన ప్రజలకు గొప్ప రక్షణను కలగజేసే దేవుడు అయినందులకు మీకే స్తోత్రం. మీరు అభిషేకించిన మీ ఆత్మ సంబంధమైన సంతానమునకు నిత్యము కనికరము చూపే జాలిగల దైవమా మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తున్న మీ దాసుల పక్షమున వారి క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబును ఇచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.